5 నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు ఏమోనండి, అడగండి,
ఎందుకనమ్మా? పక్కన ట్యాంక్
లేవండి.
ఈ రోడ్డు రావట్లేదా? ఆ రోడ్డు
బాగానే వచ్చినాయండి. ఈ ట్యాంక్ కట్టాక రాలే మాకు.
పైప్ లైన్ కొద్ది కొద్దిగా వాళ్ళు చూస్తారు కదా.
డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు పొద్దున్న అసలు నీళ్ళు.
మరి ఎవరు చెప్పరండి.
వార్డు ఇన్ఛార్జి గారు డైలీ చూస్తున్నారండి.
ట్యాంక్ పక్కనే ఉందిగా.
ట్యాంకీ పక్కన ఉన్నా మాకు రావట్లేదు సార్.
ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
సచివాలయం.
ట్యాంకీ వెనకాల 10 పట్టాలు ఆగిపోయినాయండి. మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయి అన్నారు?
వచ్చినాయి కూడా.
ఉన్నాయండి, పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
ఎలక్షన్ నోటిఫికేషన్
ఆహా, రాకముందు.
మీటింగ్ పెట్టినప్పుడు జనవరి నెల ఇస్తామని, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం
తిరుగుతున్నాం.
ఎలమన్నా ఎలమన్నా కట్టాలి వెళ్తున్నాం. 10 పట్టాల దాకా అయిపోయాయి వచ్చి.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్.
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
మీకు సంబంధం లేని ఇష్యూ కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి.
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయంలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా
కాదు, ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించారు.
అసలు పట్టా కాగితం మాకు
పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు. జనవరి నెలలో ఇస్తామన్నారు. జనవరి నెల
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
2 రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు.
మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్ట్ డేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం మరి మాకు. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే. ఓకే అమ్మా, ఓకే.
సార్ వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా
అమ్మ, మీకు అసలు మీరు ఏమి టెన్షన్ అమ్మా, మీకు 10 పట్టాలు మీకు ఇప్పిస్తాం. మీ కొత్త ఇల్లు.
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్
రాళ్ళు
ప్లాట్ అలాట్ నెంబర్ ఒకటి చెప్తే పట్టా ఇచ్చేస్తాను ప్లాట్
మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేసాను నేను, ఆవిడ భయపడి. ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
వీలైతే కాదు సార్, ఇప్పించాలి మీరు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా మీరు.
మంత్రి పీకేసి నాకు 2 ఏళ్ళు
పీకేసేది ఏముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా.
అమల్లో ఉన్నారు కదా
కుర్చీ వేస్తా లేకండి, కుర్చీ మీద కూర్చుంది కానీ.
లేదు సార్, మేము నించుంటాం.
మరే
వీళ్ళు జాబులు గడిపి చేశారు సార్, వీళ్ళు జాబులు గడిపి
వాలంటీర్ జాబ్ ఎందుకు చేశారు?
ఈ కారణం లేదు సార్.
ఏదో వాళ్ళ ఇళ్ళలో గొడవలు అయ్యే
ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్ని సార్లు తిప్పారు సార్ వాళ్ళందరూ.
ఏడకుండా ఏం చేస్తారు సార్?
అసలు ఎలా పుకారు చేశారంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసేది సార్. నేను ఈ లైన్ చేస్తాను, ఆ లైన్ మా అక్క చేసిద్ది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీశారు.
ఇద్దరిని తీస్తారు సార్. సంవత్సరం సార్, కరెక్ట్ గా ఏప్రిల్ నెలకి సంవత్సరం.
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిదే ఉంటది.
మాదే ఉంది సార్.
లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్.
ఏదన్నా ఎవరైనా బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటీర్, ఆమెది లేదంటున్నారు.
4 years నుంచి చేసాం కదా సార్,
నాది ఇప్పటికీ లేదమ్మా అని చెప్తున్నారు.
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత హింస పెట్టారంటే అలా పెట్టారు సార్. అంతే.
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుడ్మూరిపేటలో చాలా అభిమానం. అసలు ఈ గుడ్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు. మరి చేశారు మా కోడలికి జాబ్ చేశారు.
నాకు నాకు తెలవకుండా జరిగిపోతూ ఉంది, అయిపోయినాక చెప్తుంటాను.
నీ దాకా రానివ్వట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే 10:30 దాకా ఇంటికాడ ఉంటా. ఎవరు
వచ్చాం సార్, మేము వచ్చాం కదా.
మీరు ఎక్కడికి
ఇంతమంది దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి రాలేకపోయాం సార్, మేము వస్తాం.
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళకి జాబులు చూడండి.
ఇద్దరికి తీసారు.
ఇద్దరికి చేశారు సార్.
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ 6 నెలలు తిరిగారు సార్ ఈ పీడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలీదు, ఇంకా రావటం మానేశారు మా ఇంటికాడ.
ఎందుకు తీసేయటం?
స్పందన సార్
మేనత్త అండి. ఆయనేమో
ఈవిడ మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడల్ని. ఏదో ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ గొడవ
ఫ్యామిలీ గొడవ అయితే ఉద్యోగాలు తీయటం ఎందుకు?
వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం.
ఫ్యామిలీ గొడవ అయితే ఫ్యామిలీ చూసుకోవాలి.
ఇంట్లో వాళ్ళకేనా?
ఇడిపోయాం సార్, వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోడలు ఇడిపోయారు. మా ఇద్దరు కోడళ్ళకి నేను ఇప్పిస్తా, ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది సార్ తప్పు కంప్లైంట్ పెట్టారు సార్. ముందు నేను అడిగేది ఏంటంటే తప్పు
నువ్వు వేడమాక, ఆడపిల్ల వేడమాక.
ఎవరో కాదు బంగారు వాళ్ళేనండి.
మనకి ఇచ్చేది 5,000.
అదే కదా సార్, జీతం కాదు కాదుగా.
నేను ఇప్పిస్తా వదిలే.
ఎవరో కాదు బంగారు వాళ్ళే. మేము వచ్చాం కదా.
ఏడు బంగారం ఏడు?
మొన్నంత తిరిగారుగా.
మొన్న ఇప్పుడు కలిసి
తిరిగారుగా.
సార్ రాని.